Hi, welcome back K S Collections Karnataka YouTube channel. మనం ఇప్పుడు కలకత్తా కోటా శారీస్ చూద్దాం. దీనికి సంబంధించిన షార్ట్ అప్లోడ్ చేశాను. ఇది నేను పం పెడతాను వీడియో అని చెప్పేసి మాట ఇచ్చి తప్పితే బాగోదు కాబట్టి వీడియో పెట్టేస్తున్నాను. నిన్నొక వీడియో, మొన్నొక వీడియో, ఫుల్ సమ్మర్కి కావాల్సిన కాటన్ శారీస్ వీడియో అయితే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ మన ఛానల్లో మారు మోగిపోతున్నాయి. మంచి collection Calcutta Kota. Okay, beautiful Kota. Blouse కూడా ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది కదా బ్లౌజ్ అనేది. కలకత్తా కోటాస్ అండి, భలే ఉన్నాయి, ఎంత బాగున్నాయో భలే ఉన్నాయి శారీస్ అయితే మస్తు ఉన్నాయి. కలర్ అనేది ఫస్ట్ మస్టర్డ్ ఎల్లోకి కలంకారీ బోర్డరు, దానికి చిన్ని గోల్డ్ బోర్డర్ అనేది వచ్చింది. భలే ఉంది ఈ sari. Okay, first one. Second one అది వేరు, ఇది వేరు. దీని బ్లౌజ్ ఇలా వచ్చింది, దీని బోర్డర్ ఇలా వచ్చింది, అదిరిపోయింది. చాలా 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 క్యూట్గా ఉంది శారీ. స్క్రీన్ షాట్ తీసుకోండి. Double seven six zero eight six three one zero seven అనే నెంబర్కి మెసేజ్ చేయండి. అక్కడక్కడ వ్యాక్స్ ప్రింట్ వేసుకుంటూ భలే ఉన్నాయి కలకత్తా కోటా శారీసు. కిందంతా గోల్డ్ బోర్డర్తో భలే బ్యూటిఫుల్ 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 శారీస్ అన్నమాట. కలర్స్ అయితే కెవ్వు కేక. ఓకే, ఏంటండి అన్నీ ఎల్లోలే ఉన్నాయని అనుకోకండి. ఆ ఎల్లో వేరు, ఈ ఎల్లో వేరు, ఈ ఎల్లో ఇంకో వేరు. దీని బ్లౌజ్ ఇలా వస్తుంది, గ్రీన్ కాంబినేషన్లో, కలంకారీ బార్డర్లో, బాందిని డిజైన్లో, షిబోరి డిజైన్లో కలకత్తా కోట శారీస్ అయితే అద్దిరిపోయే కాంబినేషన్, అద్దిరిపోయే కలర్స్తో స్వీట్ అండ్ షార్ట్గా షార్ట్గా వీడియో అనేది తొందరగా క్లోజ్ చేసేయడం కోసం తొందర తొందరగా నేను కూడా చూపించేస్తున్నాను కాబట్టి వీడియో చూసేసేయండి అబ్బా. పింక్, కనకాంబరం పింక్ కలర్, బ్లౌజ్ కూడా కనకాంబరం కలర్లో ఎంత బాగుందో, కలంకారీ బార్డరు, అబ్బబ్బా ఇది భలే ఉంది కదా అసలు. అసలు పళ్ళు ఇచ్చాడండి, ఎంత రిచ్ లుక్ ఇచ్చాడో దీనికి. పళ్ళు అంతా కలంకారీ పళ్ళు ఇచ్చాడు మస్తుగా. ఇదిగో కలంకారీ బోర్డర్, కలంకారీ పళ్ళు, కోట క్లాత్, కలకత్తా కోట, అద్దిరిపోయే శారీస్ మన షాప్లోకి వచ్చాయి అన్నమాట. ఓకే, బ్యూటిఫుల్గా ఉంది కదా. ఏది నచ్చింది, ఏ కలర్ నచ్చింది ఏంటి అనేది ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఆ కలర్ ఈ కలర్ అని చెప్పి నేను కన్ఫ్యూజ్ అయ్యి మీరు అడిగింది లేకపోతే బాగోదు కదా. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ. ఈ కలర్ వచ్చేసి చాలా డిఫరెంట్గా పిస్ ఓకే, ఇది పిస్తా గ్రీన్ కాదు, ఆలు ఆలివ్ గ్రీన్. ఎంత బాగుందో. దానికి పింక్, బేబీ పింక్ కాంబినేషను ఎంత బాగుందో బ్లౌజ్, బేబీ పింక్ బ్లౌజు. కింద వచ్చేసి బాందిని డిజైన్ లాగా వచ్చింది. దీని బార్డర్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది, కలంకారీ కాదు, కొంచెం డిఫరెంట్ షేడ్లో వచ్చింది. ప్రింట్స్ అనేవి ఇవి ఇలా ఏమంటారు ప్రింట్ వేస్తారు కదా, ఆ టైప్లో వేసే శారీస్ అండి ఇవన్నీ కూడా. ఓకే, గ్రేలో dark grey and blue shaded Kalamkari blouse, Kalamkari pallu, Kalamkari border. Colour combination భలే ఉందబ్బా, నాకు నచ్చింది. మీలో ఎంతమందికి నచ్చింది కలరు? అబ్బా కలంకారీ పళ్ళు ఎంత బాగా ఇచ్చాడండి అసలు. అసలు ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని నెలలైనా, ఎన్ని రోజులైనా కలంకారీ డిజైన్కున్న లుక్కే వేరు, దానికి ఉన్న క్రేజే వేరు, దానికి ఉన్న వాల్యూవే వేరు. ఎప్పటికీ ఓల్డ్ is gold లాగా ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా అసలు ఇది న్యూ ప్యాటర్న్ లానే అనిపిస్తుంది. దేనికైనా ఒక్క దానికి మనం కలంకారీ బ్లౌజ్ పేరప్ చేస్తే కూడా ఓల్డ్ శారీస్ కూడా న్యూ లుక్ వస్తాయి అన్నమాట. అంత బాగుంటాయి, అంత బాగుంటాయి నిజంగా. ఓకే, గ్రీన్ అండి, గ్రీన్ కూడా డిఫరెంట్గా ఎలా ఉందండి ఇది. ఎల్లో అండ్ కాంబినేషన్, రెడ్ కాంబినేషన్లో కింద బార్డర్ని బట్టి బ్లౌజ్ ఇచ్చారు, భలే ఉంది. మంచి different shade, different blue green అలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది. ఓకే, ఎంత బాగుందో. ఏదన్నా నాకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని వెంటనే మన నెంబర్కి పెట్టేసేయండి, టైం వేస్ట్ చేయొద్దు. నిన్న మొన్న కొంచెం నేను కాల్స్ సరిగ్గా రిసీవ్ చేసుకోలేకపోయాను, ఎందుకంటే నాకు కొంచెం ఫీవర్ అని ఆల్రెడీ నేను నిన్న మొన్న పెట్టిన లైవ్లో కూడా చెప్పానండి. ఈరోజు మార్నింగ్ కూడా నాకు అసలు బాగాలేదు, చాలామంది కాల్ చేశారు, మెసేజెస్ పెట్టారు, కొంచెం రిప్లై ఇవ్వడం ఆలస్యమైంది. ఈ రేపటి నుండి ఎప్పటికప్పుడు మనం న్యూ అప్డేట్తో కాల్స్ చేసినా మెసేజ్ చేసినా ఎప్పటికప్పుడు మనం రిప్లై అనేది ఇస్తాము. Sorry for the late. Okay, ఇది దాంట్లోనే ఒక డిఫరెంట్ షేడ్ అండి, కోటాలోనే కొంచెం డిఫరెంట్ షేడ్. బ్లౌజ్ అనేది డిఫరెంట్గా వస్తుంది, కిందంతా టెంపుల్ బార్డర్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. దీన్ని లుక్కే వేరబ్బా, లేట్గా వచ్చిన లేటెస్ట్గా వచ్చే టైప్ అనమాట. ఎంత బాగుందో అసలు. దీని కిందంతా కూడా మనకి కలంకారీ ఇలా ఏమంటారు టెంపుల్ బార్డర్ ఇస్తాడు, మీకు క్లియర్గా తెలుస్తుంది కదా. దీని క్లాత్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, మంచి లుక్ అనేది ఉంటుంది, పార్టీ వేర్ టైపు. బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చాడు, కలర్ కాంబినేషన్, పళ్ళు కూడా రిచ్ రిచ్ పళ్ళు వస్తుంది. ఓకే, ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో లేవా అక్క అని అడగొద్దు, ఉన్నాయి, అందుట్లో కూడా ఉన్నాయి. అందుట్లో మీనా కాటన్ ఉన్నాయండి, అవి కావాలంటే వాటిని కూడా తీసుకోవచ్చు. అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. వాటికి సంబంధించిన వీడియో నేను అప్లోడ్ చేయలేదు, దీనిదే చాలా లేట్ అయిపోయింది కాటన్ శారీస్దే. అందువల్ల నేను ఫస్ట్ ఇవన్నీ డిజైనర్ పీసెస్ కోరుకునే వాళ్ళ కోసం ఈ శారీ అనేది ఈ వీడియో అనేది పెట్టాను అన్నమాట. సాయి ఇందాక నుండి తాత ఫోన్ చేస్తాను. ఓకే, బ్యూటిఫుల్గా ఉంది. Okay, blue and yellow combination ఎంత బాగుందో చూడు, చాలా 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 బాగుంది. Beautiful colour, blue blue and yellow combination.
Blue and yellow combination,
చేసింది ఒక్కసారి. ఆ? ఆ వీడియో కాల్.
blue and yellow combination. అది ఎల్లో కూడా కాదండి, గడప పచ్చ అంటారు కదా, ఇది గడప పచ్చ అంటారు కదా, మెంతి కలర్లో అదన్నమాట. చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది. బ్లౌజ్ బ్లూ కలర్లో ఇచ్చాడు. కింద రాయల్ బ్లూకి గ్రీన్ కాంబినేషన్, రాయల్ బ్లూ బ్లూకి green combination, green blouse, green and blue blouse. చాలా అంటే చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది, చాలా మంచి కలర్ కాంబినేషను, అద్దిరిపోయే కలర్ కాంబినేషను. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు కలర్ ఎంత బాగుందో క్వాలిటీ అంతకన్నా బాగుంటుంది. చూడండి గ్రీన్ కలర్ పళ్ళు, సూపర్గా ముగ్గు డిజైన్స్. ఇవన్నీ కూడా మీరు బయట ఎక్కడైనా ఆన్లైన్లో చెక్ చేసుకోండి. కలకత్తా కోటా ప్రింట్ శారీస్ కానీ వ్యాక్స్ ప్రింట్ శారీస్ కానీ ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్. నేను వీడియోస్ స్క్రీన్ షాట్ తీసి పెట్టాను, కానీ వాటిని నేను వీడియోలో చూపించకూడదు కాబట్టి చూపించట్లేదు. నిజంగా చాలా కాస్ట్ ఉంది, మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్కి ఎవ్వరూ ఇవ్వటం లేదు. ఇవి కాస్ట్ ఏం కాదు, బార్గింగ్ చేయొద్దండి ప్లీజ్. చాలా అంటే చాలా బార్గింగ్ చేస్తున్నారు. మళ్ళీ అంతా బిల్ చేసేసాక దీంట్లో నుండి మళ్ళీ డబ్బులు తగ్గించమంటున్నారు. ఫిక్స్ రేట్ నైన్ హండ్రెడ్, అస్సలు తగ్గించేది లేదు. ఓకే, ఏ రోజు కాకపోతే క్వాలిటీ ఉన్నది రేపైనా అమ్ముడవుతుంది తప్ప fix rate nine hundred rupees, any sari nine hundred rupees. దీన్ని ఏ మాత్రం నేను బార్గింగ్ చేయొద్దు, మళ్ళీ అమౌంట్ అంతా కూడా నాకు మళ్ళీ తగ్గించేస్తాను అని చెప్పొద్దు ప్లీజ్, అర్థం చేసుకోండి. దాంట్లోనే ఇదొక డిఫరెంట్ ప్రింట్ అండి. బ్లౌజెస్, శారీస్. దీంట్లో కొన్ని కలర్స్ ఉన్నాయి, కానీ వీడియో అనేది లెంత్ అయిపోద్ది కాబట్టి వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. కిందంతా కూడా కొంచెం ఇలా బొమ్మల డిజైన్స్తో కలంకారీ అద్దకాలు వేస్తారు. ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో చూస్తే ఇలా ప్రింట్ చేసిన డిజైన్స్ అనమాట. ప్రింట్ చేసిన డిజైన్స్, వ్యాక్స్ ప్రింట్ చేసిన డిజైన్స్. కలకత్తా కాటన్ మీద అయితే కాస్ట్ చాలా ఉంటుంది. మనం ఇచ్చేదంతా కూడా టెన్ పర్సెంట్ మార్జిన్ కూడా ఉండదు తెలుసా మాకు. మేము ఇచ్చేదంతా కూడా చాలా తక్కువ మార్జిన్స్లో ఇస్తాము. The best quality ఇవ్వాలి, అందరికీ తెలియాలి, అందరికీ అందాలి, మంచి క్వాలిటీ ఇవ్వాలి అన్న ఉద్దేశం ఎక్కువగా చూస్తాము. వర్కర్స్ ఉండరు, షాప్ రెంట్ ఉండదు. మనకి ఏంటంటే జస్ట్ ఇచ్చేద్దామా అన్నట్టు ఇచ్చేస్తాను నేను, ఎవరిని బయటికి వెళ్ళనివ్వను. కాబట్టి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇంకా తీసుకునే వెళ్ళాలి అని చూస్తాం కాబట్టి దయచేసి అర్థం చేసుకుని ఎవరు బేరాలు ఆడొద్దు. Fix quality.
Sorry fix cost. Okay, blouse sari green and yellow కాంబినేషన్లో అన్నీ కూడా డిఫరెంట్ బ్లౌజెస్ అండి. ఎందుకంటే రెడ్ షేడ్లో లీఫ్ వచ్చింది, రెడ్ షేడ్లో ఇక్కడ బొమ్మలు వచ్చాయి. చాలా డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి. డిఫరెంట్గా మనకి డబల్ డబల్ టైప్లో ప్రింట్ అనేది వేస్తారండి. Okay, any sari nine hundred rupees అండి. లైక్ చేయండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని మో మోగించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మంచి గివ్ అవే స్టార్ట్ చేసుకుందాం నెక్స్ట్ మార్చ్ ఫస్ట్ నుండి. అందరికీ ఎండలు ఎక్కువైపోయాయి. ఎండాకాలంలో వీలైనంత వరకు కేర్ తీసుకోండి, వాటర్ ఎక్కువ తాగండి. Take care. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఎప్పుడూ అందరూ చాలా బాగా చాలా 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 బాగుండాలి. మన షాప్కి వచ్చే వాళ్ళంతా నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్లా, ఫ్రెండ్స్లా బాగా ట్రీట్ చేస్తున్నారు. అందరికీ మీ ఆదర అభిమానాలకి ఎప్పటికీ ధన్యవాదాలు. Thank you so much. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఆల్ the best అందరికీ కూడా. ఇలా ఎగ్జామ్స్ టైం కదా, పిల్లలందరికీ కూడా బాగా రాయండి, బాగా చదువుకోవాలి. అందరికీ కూడా నా తరపు నుండి, K S collection Karnataka YouTube channel తరపు నుండి ఆల్ the best అండి. Okay, anyway bye, love you all.